వృశ్చిక రాశి. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం, మరి ఈ రాశి వారికి కొంచెం కోపాన్ని అదుపులో ఉంచుకోవటం చాలా చాలా మంచిది. అలాగే కొంచెం వాళ్ళ ప్రవర్తన అనేటువంటిది కూడా కాస్త బాగుంటే మంచిది. అలాగే వీళ్ళు వ్యాపారస్తులు అధిక లాభాలు రావాలన్నా, విద్యార్థిని విద్యార్థులు విద్యలో రాణించాలి అనన్నా, ఉద్యోగస్తులు కూడా మరి ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఫేస్ చేయకుండా ఉండడానికి, సాటిస్ఫాక్షన్ ఉండడానికి తప్పనిసరిగా మంగళవారాలు దుర్గా అమ్మవారిని ఆరాధించటం, దానిమ్మ పండ్లు నైవేద్యం అనేది పెట్టి ఆ దానిమ్మ పండు ప్రసాదంగా కొంతమందికి పంచటము అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది. అలాగే దుర్గా కవచము పఠించటము, దుర్గా అష్టోత్తర శతనామావళిని పఠించటము చాలా మంచిది. శుక్రవారాలు కుంకుమార్చన అనేది చేయటము, లలితా సహస్రనామావళి చదువుతూ కుంకుమార్చన చేయటం చాలా చాలా మంచిది. ఈ మాసంలో ఉండే ప్రతి శుక్రవారం కూడా ఆ విధంగా చేయడం వలన వీరికి ఆరోగ్యపరంగా, ఆర్థికంగా చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులు అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం అనేది కూడా వీరికి ఈ మాసం మొత్తం కూడా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా సద్దుమణిగే అయ్యే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఈ విధంగా కుంకుమార్చన చేయటము, ఆ కుంకుమను ప్రతిరోజు ధరించటము వలన మరి ఎటువంటి దోషాలు అనేటువంటివి ఉండి ఉంటే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయి శుభాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు వీలైతే శుక్రవారం నాడు గోమాతకి ఇంత గ్రాస్యము అనేది తినిపించటం కూడా చాలా చాలా మంచిది. వీరికి అన్ని విధాలుగా కూడా పరిస్థితులన్నీ కూడా మరి సహకరించే అవకాశమే ఎక్కువగా ఉంటుంది.